సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ రెండు జాతీయ కమిటీలు ఈ నెల 28వ తేదీన హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో విలీనమై ఒకే పార్టీగా ఏర్పాటు కాబోతున్నాయి. ఈ నెల 28వ తేదీన హైదరాబాద్ లో జరిగే విలీన సభకు సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి కామ్రేడ్ దర్శన్ సింగ్ ఖట్కర్ గారు హాజరవబోతున్నారు. అదేవిధంగా జాతీయ నాయకులు కూడా ఈ సభకు హాజరవబోతున్నారు. ఈనాడు దేశంలో ఏదైతే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా మత ఘర్షణలు, మతం పేరిట అనేకమైనటువంటి ప్రజలపైన అనేక రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఫాసిజం ముప్పు పొంచున్న ఈ పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విప్లవకారుల ఐక్యత అనేది అవసరం. అందులో భాగంగానే సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ దేశవ్యాప్తంగా ఉన్న అనేక సంస్థలతో చర్చలు జరుపుతూ ఉంది. అందులో ఇవాళ న్యూడెమోక్రసీ పేరుతో ఉన్నటువంటి రెండు సంస్థలు ఒకే విప్లవ సంస్థగా ఏర్పడబోతున్నాయి. రెండు విప్లవ సంస్థలు ఒకటిగా ఏర్పడిన తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక విప్లవ సంస్థల్ని కూడా ఐక్య సంఘటన ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. రేపు భవిష్యత్తులో ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీలను ఓడించడానికి, మోడీ ప్రభుత్వాన్ని తగిన బుద్ధి చెప్పడానికి ఒక వేదికగా సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఏర్పడబోతుంది. భవిష్యత్తులో ఈ భారతదేశ విప్లవోద్యమాన్ని విజయవంతం చేయడానికి విప్లవకారులందరూ ఐక్యతగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఐక్యత సందర్భంగా సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ దానికి పిలుపునివ్వబోతుంది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అధిక సంఖ్యలో ఈ నెల 28వ తేదీన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే విలీన సభకు హాజరై జయప్రదం చేయాలని చెప్పి ఆదిలాబాద్ జిల్లా కమిటీగా మేము కోరుతా ఉన్నాం.